ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ వ్యక్తి నీ జీవితంలో ఇలా నువ్వు ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త, నువ్వు చేస్తున్న ఈ మూడు తప్పులు అంటూ బాబాయ్ గారు ఒక ప్రశ్నార్థకంగా అర్ధాంతరంగా ఆపారండి ప్రతి మాట కూడా. ఎందుకు ఇలా ఆపారు, ఏం జరగబోతోంది అస్సలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. బాబా గారు ఇంత నిగూఢంగా, ఇంత నర్మగర్భితంగా, అర్ధాంతరంగా ఆపారు అని అంటే అందులో ఎంతో అర్థం దాగి ఉందో. మనం ఏదో తెలుసుకోవాలి, మనకి ఏదో తెలియచేయాలని చూస్తున్నారు బాబాగారు. నిజంగా బాబాగారి భక్తులని ఎవరైతే అనుకుంటారో ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు, ఎలాంటి హెచ్చరికలు చేయబోతున్నారు, ఎలాంటి సందేశాలను అందివ్వబోతున్నారు ప్రతి ఒక్కటి కూడా మనకు తెలుస్తుంది. అలాగే బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే బాబాగారి సందేశాలు మరి కొంతమంది బాబా భక్తులకి రీచ్ అవుతాయి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలు మన ఛానల్లో బాబాగారు మనకు అందివ్వబోతున్నారు. అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మా ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయంటే అసలు సతమతం అయిపోతూ ఉన్నామక్క. ఆర్థిక పరిస్థితులు చూస్తారా, అప్పుల బాధలు చూస్తారా, ఇంట్లో అనారోగ్య సమస్యలు, మానసిక చికాకులు, ప్రశాంతత లేదు, నెమ్మది లేదు. మా ఇంట్లో మా వారు చూస్తే థర్డ్ పర్సన్ అఫైర్లో ఉన్నారు, అలాగే తాగుడికి అలవాటు పడ్డారు, సంపాదించటం లేదు, కష్టపడటం లేదు. ఒక్కటి కాదు రెండు కాదక్క, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వీటన్నింటికీ తగినటువంటి సరైనటువంటి పరిహారం ఇచ్చే ఒక గురూజీ ఉంటే చెప్పండి అక్క అంటూ అడిగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికల్లో పరిష్కరించ ఇచ్చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్ళాలి, కాంటాక్ట్ అవ్వాలి అనే అవసరమే ఉండదు. ఇక ఇక్కడ ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి, eight one eight six zero double three six five seven. మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్కదానికి కూడా చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు.
ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డా చెప్పాను కదా, నీ జీవితంలో ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ వ్యక్తి అని, అలాగే ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను కదా, అలాగే నువ్వు చేస్తున్న మూడు తప్పులు అని కూడా చెప్పాను కదా బిడ్డ. ఇలా వీటన్నింటి గురించి కూడా నీకు తెలియాలి అని అంటే ముందుగా నీ గురించి నీకు నేను నీకు తెలియని విషయాలు కొత్తగా పరిచయం చేస్తాను బిడ్డ. ఎందుకంటే ఇవన్నీ నువ్వే చేస్తున్నావు, నీ చేజేతులారా నువ్వే చేసుకుంటూ పోతున్నావు. కానీ నువ్వు చేస్తున్న విషయాల మీద నీకు కొంచెం కూడా చూపు అనేది లేదు, దృష్టి అనేది లేదు. ఆలోచించకుండా చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఒక్క నిమిషం మళ్ళీ నేను ఏం చేశాను, ఇలా చెయ్యటం సరైనదా కాదని ఒక్క నిమిషం కూడా ఆలోచించటం లేదు. నీ గురించి నీకు ఈరోజు నేను కొత్తగా పరిచయం చేస్తాను, విను బిడ్డ. వింటే ఇవన్నీ నాలో ఉన్న లక్షణాలేనా, ఇవన్నీ నేను చేస్తానా అంటూ ఆశ్చర్యపోతావు. అప్పుడు తెలుస్తుంది, నిజం కదా నేను ఇలా చేస్తున్నాను, బాబాగారు అందుకే ఈరోజు నాకు ఏదో చెప్పాలని వచ్చారు అని అప్పుడు నీకు అనిపిస్తుంది. అలాగే ఆ ఇద్దరు ఆడ వ్యక్తులు ఎవరు, ఒక మగ వ్యక్తి ఎవరు, నువ్వు ఏం చేయకూడదు, నువ్వు చేస్తున్న తప్పులేంటి ఖచ్చితంగా విని తెలుసుకొని తీరాలి బిడ్డ. ఎందుకంటే నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకోవాలి, నీకు రాబోయే ఆపత్తు నుంచి నువ్వు బయటపడాలి. ఇంతకీ ఆ ముగ్గురు మనుషులు నీకు ఏం చెయ్యబోతున్నారు ప్రతి ఒక్కటి కూడా నువ్వైతే తెలుసుకోవాలి బిడ్డ. అంతకుముందు నీ గురించి నువ్వు కొన్ని విషయాలు తెలుసుకుంటే ఆశ్చర్యపోతావు. నీ గురించి ప్రతి ఒక్క రహస్యము బయటపడకపోతే అప్పుడు అడుగు తల్లి. ఇది వింటే నీ కళ్ళల్లో నీళ్లు ఆగవు, ఎందుకంటే అలా ఉంటాయి. నీలో ఎక్కువ శాతం అంటే ప్రతి ఒడి దుడుకులకు కూడా తొందరగా గాబరా పడే రకమైతే అది నువ్వు అస్సలు కాదు. ఎంతో ధైర్యంగా ఉంటావు. అలాగే నువ్వు ఎవరికీ కూడా నేను తక్కువ కాదు, నేను ఎవరికేం తీసిపోను, వాళ్ళు ఆ పని చేయగలిగితే నేను అంతకు రెట్టింతలో చెయ్యగలను అన్న ఆలోచనలు కలిగి ఉంటాయి. ఎవరినీ కూడా మోసం చేసే తత్వం అయితే నీలో ఉండదు. కానీ ఎక్కువ శాతం దేవుడిని, నీ సాయిని నమ్ముతావు. దేవుడిని స్మ నీ సాయిని స్మరించుకుంటూ ఉంటావు కాబట్టే ప్రతి ఒక్కటి కూడా నీ సాయి మీదే వదిలేస్తావు. ఏం చేసినా కూడా నా సాయే కదా చూసుకుంటాడులే, నా సాయి ఎంత నా కోసం మంచే చేస్తాడులే అనే ఆలోచనలో ఉంటావు. ఎక్కువ శాతం కూడా నువ్వు ఎలానే అనుకుంటూ భావిస్తూ నీ సాయికి అప్పజెప్పేస్తావు. ఇలాంటి మంచి మనసు కలిగి ఉన్న నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య అన్నది నిన్ను వెంటాడుతూనే ఉంటుంది తల్లి. ఎటువంటి కారణం కూడా వల్ల నీకు ఇలా జరుగుతోంది అని అంటే ఆ విషయం ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందువల్ల నీకు ఇలా చీటికి మాటికి సమస్యలు వస్తున్నాయి? నువ్వు అనుకుంటావు కదా, బాబా అసలు నేను ఎవరికీ కూడా ఏ హాని తలపెట్టను కదా, మరి నాకెందుకు ఇలా బాధల మీద బాధలు వస్తున్నాయి అంటూ ఆలోచిస్తూ ఉంటావు కదా. నీకు తప్పకుండా చెప్తాను, నువ్వేంటో నీ జీవితం ఏంటో ప్రతి ఒక్కటి కూడా నా మాటలు విన్నాక నీకు అవగాహన అనేది వస్తుంది తల్లి. దానికి తగ్గట్టుగా నువ్వు జాగ్రత్త పడాల్సి అవసరం కూడా ఉంది. దానితో పాటు ఎటువంటి ఇబ్బంది అనేది నీకు కలగకుండా పోతుంది.
కనుక నీ సాయి చెప్పే ప్రతి మాట కూడా వినాలి. నీ ఎదుట అవతలి వ్యక్తి ఉన్నది ఎంతటి వారైపోయినా అవని, వారి విషయంలో అస్సలు తేడా చూపించవు. తిండికి లేని వారినైనా కోటీశ్వరుని అయినా కూడా ఒకే విధంగా పలకరిస్తావు, సమానంగా పలకరిస్తావు, ప్రతి ఒక్కరిని సమానంగానే చూస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా అత్యాశ అనేది నీకు అస్సలు ఉండదు, అత్యాశకు లోను అవ్వవు. నీ దగ్గర ఎంత అయితే ఉందో దానితోనే సంతోషంగా ఉంటావు. నాకు నా సాయి నాకు కావాల్సింది ఇచ్చాడు, దాంట్లోనే నాకు సంతోషం ఉంది, దానితోనే నేను సంతోషంగా ఉండగలను అనే ఆలోచన నీకు ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటావు. నీకు అసూయ, ఈర్ష్య, ద్వేషం అనేది నీ దరిదాపుల్లో కూడా రావు. అవతల వాళ్ళు నాకన్నా కూడా ఎక్కువగా ఉంది, నా దగ్గర ఇంతే ఉంది, ఇలాంటి ఆలోచనలు నీకెప్పుడూ కూడా ఉండవు. వారికి భగవంతుడు అంత ఇచ్చాడు, సరే నా రాత ప్రకారం నా సాయి నాకు ఇంత ఇచ్చాడు, నాకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నా సాయికి తెలుసు, అదే నా సాయి ఇచ్చాడు అన్న ప్రశాంతమైన మనసుతో జీవించేస్తూ ఉంటావు. ఎప్పుడు చూసినా కూడా జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటావు. ఎందుకు అనంటే నీకున్న వ్యక్తిత్వం అలాంటిది. చెడులో కూడా మంచి అనేది చూస్తూ ఉంటావు. నీ జీవితం ఎప్పుడూ సంతోషంగా సజావుగా సాగిపోతూ ఉంటుంది. నువ్వు ఏ పని చేసినా కూడా ఎంతటి పనైనా సరే దాన్ని మూలం వరకు వెళ్తావు. ఏదో పై పై వరకు చేసి మాత్రం వదిలిపెట్టవు. ఇలాంటి లక్షణాలంటే నీ సాయికి చాలా ఇష్టం బిడ్డ. దాని గురించి బాగా ఆలోచించి అది మంచిగా ఆలోచించిన తర్వాతే పని అనేది మొదలు పెడుతూ ఉంటావు. అయితే నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక దీనికి సంబంధించి బాధపడుతూనే ఉంటావు. అయితే నువ్వు ఎప్పుడు చూసినా న్యాయం వైపు మాత్రమే ఆలోచిస్తావు తల్లి. అన్యాయం అస్సలు సహించలేవు. నీకు అన్యాయం జరగాలని చెప్పి ఎవరైతే ఎంతైతే కోరుకుంటారో అవతల వాళ్లకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తావు. కాబట్టి నువ్వు ఎక్కువ శాతం న్యాయం వైపే నిలబడతావు. కాబట్టి నీకున్న ఒక మంచి మనసు, మంచి ఆలోచనలు ప్రకారంగా ఆ మూలంగా మనుషులందరూ కూడా నిన్ను కోరుకుంటారు. అంటే నీ పట్ల ఆకర్షణీయంగా ఉంటారు. నీకు గౌరవం, మర్యాద అనేది ఇస్తారు. అలాగే ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి అనే మనిషి నువ్వు. ఎప్పుడూ కూడా ఏది గందరగోళం, గజిబిజి, గాబరా ఇవేమీ లేకుండా ఏది వచ్చినా మన మంచికే అన్నంత ప్రశాంతంగా ఉంటావు. అలా నీ జీవితాన్ని నువ్వు సాగిస్తూ ఉన్నావు. చాలా మంచిగా ఉంటావు. ఇక ఎప్పుడు చూసినా కూడా అవతల మనసుకి సహాయం చేస్తూ ఉంటావు. ఎప్పుడు కూడా నీకు తోచిన చెయ్యగలిగిన సహాయానికి ఎప్పుడు వెనకడుగు వేయవు. ఖచ్చితంగా ఇది నా వల్ల జరుగుతుంది అంటే మాత్రం వెంటనే చేసేస్తావు. ఇక ఆలోచన ఉండనే ఉండదు, వేరే ఆలోచన అయితే ఉండదు. సహాయం చేయటానికి వెళ్ళిపోతావు. ఇంకా నువ్వు ఎక్కువగా చేసేది ఏంటి అంటే, ఎవరైతే బంధం ఉన్నారో, నీ బంధుత్వాలు ఉన్నాయో అలాంటి వారిని ఎక్కువగా నమ్ముతావు. అయితే వీళ్ళ నుంచి సమస్య కూడా ఉంటుంది తల్లి. వీళ్ళు నాతో ఇలా చేశారు అని ఒక్కసారి మీకు తెలిస్తే అది ఎంతటి బంధమైనా సరే వెంటనే వారిని దూరం పెట్టేస్తూ ఉంటావు. అంటే దూరం పాటిస్తూ ఉంటావు. దానికి తగ్గట్టుగా ఎప్పుడూ కూడా నీ జీవితం అనేది మార్చుకుంటూ ఉంటావు. అంటే ఇలా జరిగింది కదా అని చెప్పి వెంటనే చిన్నబుచ్చుకోవు. నీ జీవితాన్ని నీకు కావలసిన విధంగా నువ్వు బ్యాలెన్స్డ్గా సాగించగలుగుతావు. దానికి తోడు వేరే వాళ్ళు నీ మీద ఎంతైతే ప్రేమ భావం చూపిస్తూ ఉంటారో నువ్వు దాని కంటే ఎక్కువ చూపిస్తూ ఉంటావు. నీకున్న ఇటువంటి అలవాట్లు బట్టే నువ్వు ఒక విభిన్న మనిషిగా కూడా భిన్నంగా కూడా కనపడుతూ ఉంటావు. అందరిలో నీకు ప్రత్యేకత ఉంటుంది. నువ్వు ప్రత్యేకంగా విడిగా కనిపిస్తూ ఉంటావు వంద మందిలో ఉన్నా కూడా. ఇక నీకు అందరూ కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. ఎందుకంటే నీ మంచి మాట కానీ, నువ్వు మాట్లాడే తీరు కానీ, నువ్వు నవ్వుతూ పలకరించే విధానం కానీ, అందరికీ ఇచ్చే మర్యాద కానీ ప్రతి ఒక్కటి కూడా అందరినీ ఆకర్షింపజేస్తుంది. ఇట్టే ఆకర్షణతో కట్టిపడేస్తూ ఉంటావన్నమాట. ఇక ఎవరైతే నీ జీవితంలో ఉంటారో నీ స్నేహితులు కావచ్చు, నీ భాగస్వాములు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, నీ తోబుట్టువులు ఎవరైనా కూడా చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ కోసం నీ సమయం అనేది చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటావు. వారితో ఉన్నప్పుడు వాళ్ళకి ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని వాళ్ళకి మిగులుస్తూ ఉంటావు. వారు ఎప్పుడూ అనుకుంటారు, నీ తనతో ఉండటం ఎంత అదృష్టం నాది అని వాళ్ళు అదృష్టంగా భావిస్తారు. అలా ఎదుటి వ్యక్తులకి చాలా అదృష్టవంతులుగా అనిపిస్తూ ఉంటావు నువ్వు. ఇక నీ విషయంలో ఎవరైనా జోక్యం చేసుకుంటే నీకు అస్సలు నచ్చదు. అలాగే నీ విషయాలు కలగజేసుకున్నా కూడా ఒప్పుకోవు. నీ నిర్ణయాలు నువ్వే తీసుకుంటావు. నీ ఆలోచనలు నీకే ఉండాలి. పక్కనోళ్ళు వచ్చి సలహాలు ఇచ్చినా కూడా నీకు నచ్చదు. అలాగే వాళ్ళు సలహాలు ఇస్తే నచ్చినప్పుడు నీ విషయాలలో జోక్యం చేసుకుంటే నువ్వు ఒప్పుకోవు. అంటే చాలా నిజాయితీగా ఉంటావన్నమాట. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ కోసం త్యాగం చెయ్యటానికి ముందుంటావు తల్లి. దాని మూలంగా ఇబ్బంది కలుగుతుంది అని తెలిసి కూడా ముందుంటావు. నీ అతి మంచితనమే నిన్ను ఒక్కొక్కసారి వెనక్కి లాగుతుంది. నిన్ను చాలా బాధకి, ఇబ్బందికి గురయ్యేలా కూడా చేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే నువ్వు ఎంత ప్రతిభావంతురాలివి అంటే ఏ రంగంలో ఉన్నా సరే నువ్వు ఇట్లే రాణించేస్తావు, ఇట్లే పైకొస్తావు. దాంతో తిరుగు లేకుండా కూడా పని చేస్తావు. అందరూ కూడా నీ వైపు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంత తెలివితేటలు తనకు ఎలా, మాకిన్ని తెలివితేటలు లేవు కదా, ఏది పట్టుకున్నా కూడా పూర్తి చేసి కానీ వదిలిపెట్టరు అని అందరూ నోరెళ్ళబెట్టుకుని చూస్తూ ఉంటారు. కానీ నీ అతి మంచితనము వల్ల నువ్వు చాలాసార్లు దెబ్బ అనేది తింటూ ఉంటావు. ఇక నువ్వు ఎంత పెద్దవాళ్ళనైనా సరే, పెద్ద వయసు వచ్చిన వాళ్ళైనా సరే చిన్నపిల్లల మనస్తత్వం అలానే ఉంది నీలో. అందుకే చాలాసార్లు మాటలు కూడా పడాల్సి వస్తుంది. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఏ పని చెయ్యటానికి కూడా వెనకాడవు. అంటే గట్టి సంకల్పంతో ఏది చేసినా కూడా చేస్తావు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరు చిన్న పని చెయ్యటానికి అస్సలు ఇష్టపడవు. చిన్న పనైనా పెద్ద పనైనా నువ్వే స్వతహాగా చేసుకోవటానికి చెయ్యటానికి ఇష్టపడతావు. ఒకళ్ళ కింద బానిసలాగా పని చెయ్యటానికి నీ మనసు అస్సలు ఒప్పుకోదు. కాబట్టి ఎంతసేపటికి నీ పని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది నువ్వు ఆలోచిస్తూ చేస్తూ ఉంటావు. అలాగే కుటుంబం అనేటప్పటికీ ఎక్కడ లేని నీకు ఆనందం వస్తుంది, ఎక్కడ లేని ఊపు ఉత్సాహం వచ్చేస్తుంది. వారి కోసం ఎప్పుడు కూడా ముందడుగులోనే ఉంటావు. ఎంతటి కష్టం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేవు. ప్రతి ఒక్క కష్టం నీ భుజాల మీద వేసుకుంటావే కానీ నీ కుటుంబానికి మాత్రం ఆ కష్టం అన్నది చేరనివ్వవు. వారికి ఒక అండగా నిలబడతావు. ఆ కష్టము బాధ అంతా నువ్వు ఒక్కడివే అయినా భరిస్తావు కానీ నీ కుటుంబానికి మాత్రం పంచవు. అంటే కుటుంబం అంటే అంత బాధ్యత, అంత ప్రేమ, అంత అనురాగం బిడ్డ నీకు. ఇక నీ జీవితంలో నువ్వు ఎవరినైతే ఇష్టపడతావో దగ్గరికి వస్తారో, అలాగే నీకు మూడో మనిషి ఎవరైతే ఉన్నారో వారి మూలాన నీ జీవితంలో ఒక చిన్న ప్రాబ్లం అయితే, ఒక సమస్య అయితే రావచ్చు. అయినా కూడా అటువంటి ఇబ్బందులన్నీ కూడా మంచిగా దాటేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నావు. ఇక నువ్వు చెయ్యాల్సిన అతి పెద్ద పని ఏంటో తెలుసా బిడ్డ? దైవం మీద ఎలా అయితే నమ్మకం పెట్టుకున్నావో, ఈ సాయి మీద ఎలా అయితే నమ్మకం పెట్టుకున్నావో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేసుకోవద్దు. నమ్మకాన్ని విడిచిపెట్టద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నువ్వు మాత్రం ఇలాగే నిలకడగా ఉండాలి. నీ దైవాన్ని, నీ సాయిని నమ్మాలి. ఎందుకంటే ఆ దేవుడు నిన్ను మంచి వైపు పట్టుకుని వెళ్తాడు కాబట్టి, నీ సాయి నిన్ను మంచి వైపు మంచి దారికి పట్టుకు వెళ్తాడు కాబట్టి ఎటువంటి కష్టం లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ నిన్ను తీసుకువెళ్తాడు. బిడ్డా, తెలుసుకున్నావు కదా, నీకున్న ఇన్ని గుణాల మూలాన కొన్ని సమస్యలు వస్తాయి. అలాంటప్పుడు నువ్వు ఈ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏ విధంగా వాళ్ళని దూరం చెయ్యాలి అనుకుంటూ పోతావో అదే విధంగా నీ జీవితం మంచిగా కూడా ముందుకు సాగుతూ ఉంటుంది. ఎందుకంటే దుష్టులను చూసి దూరంగా ఉండమన్నారు కదా, అంతేకాని వారితో ఎదురుపడి పోరాటం చెయ్యకు. దుష్టులకు దూరంగా ఉంటే సమస్య సద్దుమణిగిపోతుంది బిడ్డ. అలాగే నీకు సంబంధించిన అద్భుతమైన విశేషాలు మరియు నీకు కలగబోయే శుభవార్తల గురించి కూడా చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి.
నువ్వు మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. ఒంటరిగా మాత్రమే చూడటానికి ప్రయత్నించు. ఒంటరిగా ఎందుకు ఈ వీడియోని చూడమన్నాను అంటే నీకే అర్థమవుతుంది. కాసింత ఓపిక పట్టు తల్లి. ఇంకా ఇప్పుడు ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా నీ గురించి ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా జరగనటువంటి మంచి నీ జీవితంలో జరగబోతోంది. ఎవరు విననటువంటి శుభవార్తలు కూడా నువ్వు వినబోతున్నావు. మరి అంతేకాకుండా నీ చుట్టూ ఉండే కొంతమంది కూడా నిన్ను నాశనం చెయ్యాలని కోరుకుంటున్నారు. నీ నాశనాన్ని కోరుకుంటున్నారు తల్లి. ఇంతకీ వారు ఎవరు అనేది తప్పకుండా చెప్తాను, నీకే అర్థమవుతుంది మొత్తం చూస్తే. ఇక గత ఎనిమిది సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్లు మరియు ఒక పురుషుడు దగ్గర నుంచి భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అయితే వస్తోంది తల్లి. వారి ఈర్ష్య కావచ్చు, వారి అసూయ కావచ్చు, వారి కనుదృష్టి కావచ్చు, వారి కుళ్ళు బుద్ధి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నీ జీవితం మీద దుష్ప్రభావం అన్నది చూపిస్తుంది. ఎందుకంటే నరు నరుడి దృష్టికి నాపరాయైనా పగులుతుంది అంటారు కదా, అలా వారి దృష్టి నీ మీద పడింది. నీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలాగైనా కిందికి తొక్కాయాలని చూస్తున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? కలియుగంలో ఇప్పటి వరకు ఎప్పుడు కని విని ఎరగని రీతిలో నీకు మంచి వార్తలు, శుభవార్తలు అయితే వినబోతున్నావు తల్లి. మరి నీకు చాలా మంచి జరగబోతోంది గనక ఏం చెయ్యబోతున్నారు అనేది పక్కన వారితో చెప్పినట్లయితే ఖచ్చితంగా నీ నాశనాన్ని నువ్వే కోరుకున్నట్లు అవుతుంది. అందుకోసమే ఒంటరిగా మాత్రమే చూడు తల్లి అని చెప్పాను తల్లి. నీకు జరగబోయే పది శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు నువ్వు ఇక్కడ కొన్ని తప్పులు, పొరపాట్లు అయితే చేస్తూ ఉన్నావు. ఎందుకంటే నువ్వు చెయ్యబోయే పని ముందుగానే వేరే వారితో చెప్పేస్తున్నావు. అలా చెప్తే నీ ప్రతి పనిలో కూడా వారు ఎదురు నిలబడతారు. అంటే వారు అడ్డంకిగా మారుతూ ఉంటారు. అలాగే మీ ప్రతి ఆలోచన వారు తీసుకొని వారు దాన్ని ఉపయోగించుకుని ముందుకు వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్త. అలాగే నీకు మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలి, ధనలాభం రావాలి, నువ్వు అనుకున్న కార్యక్రమాలన్నీ సక్రమంగా జరగాలి, నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే గనుక నువ్వు ఈ తప్పులను అస్సలు చెయ్యకు బిడ్డ. చెయ్యకుండా ఉండటం ద్వారా నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఈ సాయి జరిపిస్తాడు. ఇంతకీ నువ్వు చెయ్యకూడని ఆ తప్పులేంటో తెలుసా తల్లి? మంగళవారం, శనివారం, గురువారం రోజుల్లో మాంసాహారం తింటున్నావు బిడ్డ, మద్యాన్ని తీసుకుంటున్నావు. ఇలా చెయ్యటం వల్ల నీ రాముడికి చాలా కోపం వస్తుంది. మన రామయ్య ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మరి రామయ్య లేని చోట హనుమయ్య ఉంటాడా? ఆ ఇద్దరూ లేని చోట నీ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. రామయ్య ఎప్పుడూ కూడా అందరికీ శ్రీరామ రక్షలా ఉంటాడు. అలాంటి రామయ్యకి కోపం తెప్పించుకో. ఆ వెంటనే హనుమంతుల వారు వెళ్ళిపోతారు. నువ్వు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఎప్పుడూ మాంసాహారం తినకు, శాకాహారం మాత్రమే తిను ఇలాంటి రోజుల్లో. ఎందుకంటే నీకు భగవంతుడి కృప అనేది కావాలి కాబట్టి ఆ భగవంతుడి కృప కోసం నువ్వు ఇలాంటి కొన్ని తప్పకుండా మానేయాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తావు, విజయం సాధించగలుగుతావు. అంతేకాకుండా నువ్వు ఇలా శనివారం రోజు, మంగళవారం రోజు, గురువారం రోజు మాంసాహారం తినటం వల్ల నీకు శని బాధ కూడా ఎక్కువ అవుతుంది బిడ్డ, సాడే సాతి కూడా ఎక్కువ అవుతుంది. జాగ్రత్త. శనివారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం, మద్యం ఇలాంటివి ముట్టుకోకు, దాని జోలికే వెళ్ళకు. ఎందుకంటే తెలుసు కదా శని భగవానుడు ఎన్ని పరీక్షలు పెడతాడో, తట్టుకోగలవా నువ్వు? జాగ్రత్త. శని భగవానుడు నీ జీవితంలోకి ప్రవేశించాడు అంటే ఖచ్చితంగా పాఠమైతే నేర్పిస్తాడు. ఆ పాఠాలు కష్టాల రూపంలోనే ఉంటాయి. అలా కష్టాలు పెట్టి పరీక్షలు పెట్టి నీకు పుటమనేది పెట్టి నిన్ను మెరుగుతేరిన బంగారంలా తయారు చేస్తాడు. కాబట్టి జాగ్రత్త. ఈ రోజుల్లో మాంసాహారం అలాగే మద్యం అస్సలు ముట్టుకోకు. ఇక నువ్వు చెయ్యకూడని ఇంకొక తప్పు ఏంటి అంటే తప్పుడు మాటలు మాట్లాడటం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్లు పక్క వాళ్ళని తిట్టటం, వాడకూడని పదాలు వాడటం, మాట్లాడకూడని మాటలు మాట్లాడటం, ఇలాంటివన్నీ చెయ్యకుండా ఉంటే గనుక అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తావు. తప్పుడు మాటలను గట్టిగా మాట్లాడటం, అరవటం, కోపంలో ఇతరులను బాధించటం వల్ల వారి వద్ద నుంచి నువ్వు ఎలా చేస్తే ఏ ఇంట్లో అరుపులు ఉంటాయో, కేకలు ఉంటాయో, తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు బిడ్డ. అమ్మకు కోపం వచ్చి వెళ్ళిపోతుంది. అమ్మ ఉండాలంటే ప్రశాంతంగా ఉండాలి. దీనివల్ల నువ్వు పేదరికం చూడవలసి వస్తుంది. నీకు కనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి కాస్త ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండటానికి ప్రయత్నించు. లేకపోతే అమ్మ వెళ్ళిపోయింది అంటే ఇక నువ్వు ఏమీ కూడా చెయ్యలేవు. దానివల్ల జాగ్రత్తగా ఉండు. ఇక నీ జీవితంలో ఇద్దరు ఆడ వ్యక్తులు, ఒక మగ వ్యక్తి అంటే నీకు కావలసిన వారే, నీకు అయిన వారు, లేదా ఈ నీ ఇరుగు పొరుగు వారు అయి ఉండొచ్చు. ఎందుకు అంటే నీ మీద ఎవరికి అయితే ఈర్ష, ద్వేషం, అసూయ ఉంటుందో నీకు ఇప్పటికే అర్థమై ఉంది. అలాంటి వారి ఆ ఏడుపులు, కనుదృష్టి, నరదృష్టి అవన్నీ కూడా నీ మీద పడుతున్నాయి. కాబట్టి వారి ఏడుపులన్నీ నీకు తగిలి ప్రతి పనిలోనూ అవరోధకంగా ఏర్పడుతూ ఉన్నాయి. నువ్వు అవన్నీ కూడా తొలగించుకోవాలి అంటే అయినంత వరకు, సాధ్యమైనంత వరకు వారికి దూరంగా ఉండు. ఎక్కువ వారితో మాట్లాడుకు, వారి కళ్ళల్లో పడకుండా ఉండు. ఎందుకంటే నీ గొప్పలు నువ్వు ఎప్పుడూ కూడా చెప్పుకోకు. నేను అలా చేస్తున్నా, ఇలా చేస్తున్నా, అంత సంపాదించా, ఇంత సంపాదించా అంటే జనాల కళ్ళు నీ మీద పడతాయి. నరుడి దృష్టికి నాపరాయైనా కూడా పగులుతుంది. కాబట్టి జాగ్రత్త. ఈ వ్యక్తుల వల్ల నీకు నరదృష్టి అయితే ఉంది. నీకు ఈ నరదృష్టి పోవాలి అని అంటే కనుక నువ్వు ఏం చేస్తావు అంటే ఒక గురువారం రోజు నీ సాయి మందిరానికి వెళ్ళి అక్కడ దునిలో ఒక కొబ్బరికాయ సమర్పించు. తర్వాత అక్కడ నుంచి కొద్దిగా విభూతిని తీసుకువచ్చి నీళ్ళల్లో కలిపి ఇంట్లో మొత్తం కూడా నీళ్ళని చిలకరించు, చల్లు. అప్పుడు నీ ఇంట్లో ఉన్న నీకు ఉన్న ఆ నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష, జనాల ఏడుపులు ప్రతి ఒక్కటి కూడా నీ మీద తొలగిపోయి నీకు దైవిక శక్తి అన్నది నీ చుట్టూ ఉంటుంది. అప్పుడు దైవిక శక్తి నీ చుట్టూ రక్షణ కవచంలా, రక్షణ వలయంలో ఉంటే నిన్ను ఏవి కూడా ఏమీ చేయలేవు. ఇక శుభవార్తలు అని చెప్పాను కదా బిడ్డ. ఈ నెల ఈ ఏప్రిల్ ఇరవై ఐదు ఏదైతే ఉందో అది దాటాక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శుభవార్తల మీద శుభవార్తలు వినబోతూ ఉన్నావు. ఇక నీ జీవితంలో నువ్వు ఇంతకాలం ఏవైనా కష్టాలు బాధలు అనుభవించి ఉన్నా అవన్నీ కూడా ఇరవై ఐదో తారీఖుతో అన్నీ కూడా ముగిసిపోబోతున్నాయి. ఇక ఆ తర్వాత అన్నీ కూడా శుభగడియలు ప్రారంభం అవబోతున్నాయి. నీ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ ఉండాలంటే నీ సాయి చెప్పిన జాగ్రత్తలైతే తప్పకుండా పాటించు బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.